మానవులకు అదృష్టాన్ని తెచ్చిపెట్టే కొన్ని జంతు సంబంధమైన వస్తువులలో సియార్ సింగ్ ఒకటి. దీనినే gidar singhi అనే పేరుతో కూడా పిలుస్తారు. ఇంతకీ siyar singhi అంటే ఏంటో తెలుసా? గుంటనక్క నుదిటి భాగం మీద ఉండే కొమ్ము లాంటి భాగాన్నే siyar singhi అని పిలుస్తారు. ఇది ఇంట్లో ఉన్నట్లయితే ఆ ఇంటికి మహా అదృష్టం పడుతుంది. ఆ ఇంట్లోకి వెళ్లాలంటే Kshudra శక్తులు రాలేవు. ఆ ఇంటి మీద నరదృష్టి ఎలాంటి చెడు ప్రభావాన్ని చూపలేదు. అంతేకాకుండా siyar singhi ఉన్న ఇంట్లోకి ఏ విషజీవులు ప్రవేశించలేవు. ఒకవేళ ప్రవేశించినా వాటి వల్ల ఆ ఇంటిలోని వారికి ఏ విధమైన ప్రమాదము సంభవించదు. నిజానికి గుంట నక్కలకి ఎలాంటి కొమ్ము ఉండదు. మరి గుంటనక్క కొమ్ము ఎలా లభిస్తుంది అన్న ప్రశ్న ఎవరు మనసులో అయినా ఉదయిస్తుంది. అందుకు సమాధానం ఏంటంటే, గుంటనక్క తల ఉంచి ఊళ పెడుతున్న సమయంలో దాని నుదిటి భాగంలో చిన్న కట్టలాగా ఉండే బొచ్చుతో కూడిన ఒక చిన్న కొమ్ము బయటకు వస్తుంది. గుంటనక్క మామూలు స్థితిలో తన శిరస్సును వంచినా దాని యొక్క చిన్న కొమ్ము బయట కనబడదు. ఈ కొమ్మును ఇంట్లో ఉంచుకోవాలి అనుకునేవారు ఒక వెండి భరణలో సింధూరాన్ని పోసి ఆపై సియర్ సింగిని ఆ భరణిలో ఉంచి పూజా మందిరంలో ఉంచుకోవాలి. దానికి ప్రత్యేకమైన పూజలు ఏమీ చేయవలసిన పని లేదు. ఒక విశేషం ఏంటంటే, వెండి భరణిలో సింధూరంలో భద్రపరచబడిన siyar singhi అతుక్కుని ఉండే వెంట్రుకలు వాటంతట అవే పెరుగుతుంటాయి. తాంత్రిక విధానంలో పూజించబడిన siyar singhi ఇంట్లో ఉన్నట్లయితే క్లిష్టమైన కోర్టు కేసుల నుండి బయటపడవచ్చు. ప్రబలమైన శత్రువుల బాధ నుండి తప్పించుకోవచ్చు. ఇంకొక ముఖ్య విశేషం ఏంటంటే, శత్రువులు చేస్తున్న Kshudra యోగాల కారణంగా బాధపడుతున్న వారు తమ పూజా మందిరంలో siyar సింఘిని ఉంచుకుంటే అలాంటి బాధలు సంపూర్తిగా తొలగిపోతాయి. siyar singhi ఆడ మరియు మగజాతివి కూడా ఉంటాయి. ఈ రెండు లింగాలకు చెందిన సియర్ సింఘీలు గృహంలో ఉన్నట్లయితే మరింత శుభ ఫలితాలు లభిస్తాయని తాంత్రిక పండితులు తెలియజేస్తున్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.